నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే, ఏ స్టాక్ కూడా బై ఆర్ సెల్ రికమెండేషన్ అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో మండేకి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో లాస్ట్ trading డే రోజు Nifty hundred and eight points మైనస్లో close అయింది. Bank Nifty seven hundred and thirty eight points మైనస్లో close అయింది. ఇక్కడ చూస్తే Bank Nifty one point five percent, Nifty zero point four seven percent మైనస్లో close అయ్యాయి. పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో B P C L, Reliance, Coal India, Hindalco, Nestle ఇవన్నీ కూడా మోర్ దెన్ టూ పర్సెంట్ పెరిగిన స్టాక్స్ పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో Infosys, Axis Bank, Shriram Finance, Kotak and Wipro ఇవి నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇన్ఫోసిస్ అండ్ యాక్సిస్ బ్యాంక్ రెండు రిజల్ట్ పరంగా బాగా డౌన్ అయిన స్టాక్స్. అయితే ఓవరాల్గా మనం వీక్ చూస్తే లాస్ట్ వీక్ ఫ్రైడేకి క్లోజ్ అయిన వీక్లో చూస్తే Nifty zero point nine seven percent మైనస్లో close అయింది. సో ఓవరాల్గా నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో మనం వీక్లీ అనాలిసిస్లో చూసినట్టయితే ఎక్కువగా IT స్టాక్స్లోనే డెంట్ కనిపించింది. ఎందుకంటే లాస్ట్ హెచ్సిఎల్ టెక్ బాగా డౌన్ అయింది. దాదాపు వీక్లీ చూస్తే మనకి టెన్ పర్సెంట్ వరకు డౌన్ అయింది హెచ్సిఎల్ టెక్. తర్వాత ఇన్ఫోసిస్, టీసీఎస్ కూడా మైనస్లోనే క్లోజ్ అయింది వీక్లీ బేసిస్లో చూసినప్పుడు. సో అండ్ బాగా పెరిగిన స్టాక్స్ అంటే మనం లాస్ట్ వీక్లో పెరిగిన స్టాక్స్లో కొంచెం మెటల్ స్టాక్స్ బాగానే అనిపించాయి. హిండాల్కో బాగానే పెరిగింది సెవెన్ పర్సెంట్ వరకు. తర్వాత N T P C, H D F C Life, Coal India, Reliance, Asian Paints, Maruti, S B Life, B E L, IndusInd Bank, S B I, Tata Steel ఈ స్టాక్స్ కొంచెం పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి అని వీక్లీ బేసిస్లో. సో ఓవరాల్గా చూస్తే మార్కెట్ బేరిష్గానే కనపడతా ఉంది. సో సెక్టోరియల్గా చూసినప్పుడు లాస్ట్ వీక్లో వీక్ మొత్తంలో చూస్తే C P S E index three point five percent పెరిగింది. తర్వాత పిఎస్యు బ్యాంక్స్ కూడా మోర్ దెన్ త్రీ పర్సెంట్ పెరిగింది. సో ఇవన్నీ కూడా మనం బడ్జెటరీ ఎక్స్పెక్టేషన్స్ అనుకోవచ్చు. మన ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఫస్ట్ మనకి బడ్జెట్ ఉంది కాబట్టి కొంచెం పబ్లిక్ సెక్టార్ స్టాక్స్లో కొంచెం స్ట్రాంగ్ మూమెంటం కనపడతా ఉంది. దానికి తగ్గట్టుగా మెటల్ స్టాక్స్లో కూడా స్ట్రాంగ్ మూమెంటం కనపడుతుంది. అది గ్లోబల్ క్యూస్ అనుకోవచ్చు. సో నిఫ్టీకి ఫస్ట్ మనం క్యాండిల్స్టిక్ చార్ట్ వేసుకొని, ఇది నిఫ్టీ డైలీ క్యాండిల్స్టిక్ చార్ట్. ఇక్కడ మనం వీక్ అయిపోయింది కాబట్టి ఒక్కసారి వీక్లీ క్యాండిల్స్టిక్ చార్ట్ వేసుకొని చూద్దాం లెవెల్స్ ఎలా ఉన్నాయో. సో ఇది కొంచెం long term trend line. So ఈ ట్రెండ్ లైన్కి లోయర్ లెవెల్లో ఉన్నాం ఇప్పుడు మనం వీక్ ఆన్ వీక్ బేసిస్లో చూసినా డైలీ చూసినా కానీ. ఇక్కడ ఒకటి చాలా ఇంపార్టెంట్గా చూస్తే వీక్లీ డోజీ క్యాండిల్ ఫామ్ అయింది, చాలా ఇంపార్టెంట్ కింద తీసుకోవచ్చు మనం. సో ఈ రెండు లెవెల్స్ మనకి ఇంపార్టెంట్. లాస్ట్ వీక్లో Around twenty three thousand thirty level అది. అండ్ హైయర్ లెవెల్లో ట్వంటీ త్రీ త్రీ ఎయిటీ. ఇప్పుడు మనకి ఈ రెండు లెవెల్స్లో ఎటు బ్రేక్ అయితే అటు షార్ప్ ర్యాలీ ఉంటుంది ఆర్ షార్ప్ డౌన్ ఉంటుంది. అప్ సైడ్ బ్రేక్అవుట్ ఇస్తే మాత్రం షార్ప్ ర్యాలీ, మంచి షార్ట్ కవరింగ్ లాంటిది స్ట్రాంగ్గా ఉండొచ్చు. మేబీ మంత్లీ పివోట్ లెవెల్ని కూడా టెస్ట్ చేయొచ్చు ట్వంటీ త్రీ నైన్ ఎయిటీని. డౌన్ సైడ్ చూస్తే twenty three thousand thirty or twenty three thousand round figure. So దాన్ని బ్రేక్ చేస్తే మాత్రం షార్ప్ ఫాల్ ఉండొచ్చు. ఇక్కడ నుంచి దాదాపుగా ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ వరకు డౌన్కి వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఒకసారి ఇది మనం వీక్లీ అనాలిసిస్ చూసాం. డైలీ చార్ట్లో చూస్తే కూడా అవే లెవెల్స్ మనకి స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఇక్కడ మనం ఇందాక అనుకున్నట్టుగా three eighty first resistance level అనుకున్నాం. సో దీన్ని బ్రేక్ చేస్తే మన key level twenty three five eighty దగ్గర ఉంది. అండ్ ఈ లెవెల్స్ బ్రేక్ అయితే మాత్రం స్ట్రాంగ్ ర్యాలీ ఉండొచ్చు అప్ సైడ్కి. డౌన్ సైడ్లో గతంలో అనుకున్నట్టుగానే ట్వంటీ త్రీ థౌజండ్ని బ్రేక్ చేస్తే మాత్రం twenty two four fifty five first support ఉంటుంది. దాన్ని బ్రేక్ చేస్తే ట్వంటీ టూ వన్ ఫార్టీ. ఇవి రెండు సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. మోస్ట్లీ ఈ సపోర్ట్ లెవెల్స్ దగ్గర మనం బయింగ్ ఆపర్చునిటీ కన్నా కూడా మన షార్ట్స్ని ప్రాఫిట్ కింద కన్వర్ట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన కీ లెవెల్ బ్రేక్ అయ్యేంత వరకు కూడా మనం పెద్దగా స్ట్రాంగ్ మొమెంటమ్ అప్ సైడ్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు లేవనుకోవచ్చు. అది బ్రేక్ అయితేనే మనం ఒక పాజిటివ్ బయాస్తోని ట్రేడ్ చేయొచ్చు. అండ్ మోర్ ఓవర్ మన కీ లెవెల్ దగ్గరే twenty day exponential moving average ఉంది. ఎందుకంటే ప్రతిసారి మనం వీడియోస్లో అనుకుంటాం twenty day exponential moving average మనకి టెక్నికల్గా షార్ట్ టర్మ్లో ఒక strong resistance or strong support level లాగా పనిచేస్తుంది. కాబట్టి ఆ లెవెల్ మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ కూడా చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. So last week చూస్తే నెగిటివ్ గానే క్లోజ్ అయింది. వన్ వన్ వీక్ మొత్తం చూస్తే దాదాపుగా zero point four seven percent మైనస్లో close అయింది బ్యాంక్ నిఫ్టీ. అండ్ ఇక్కడ మనకి లెవెల్స్ చూసుకుందాం ఒకసారి. ఇది ఇమీడియట్గా ఇది కొంచెం వీక్నెస్ కనపడతా ఉంది. ఈ ఛానల్ బ్రేక్ అయిన తర్వాత డౌన్ సైడ్కే వస్తుంది. మనం వీక్లీ చార్ట్ చూసినా కానీ మనకి అదే కనపడుతుంది. ఇది ఛానల్, ఈ ఛానల్ని బ్రేక్ చేసింది, ఒక బేరిష్ క్యాండిల్ ఫామ్ అయింది ఫస్ట్ వీక్లో. సెకండ్ వీక్ కూడా లోయర్ లోస్ లోయర్ హైసే ఫామ్ అయింది, కొంచెం వీక్నెస్సే కనపడతా ఉంది. సో మనం ఒక స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్ అనుకోవచ్చు ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం forty seven one twenty five. అయితే ఇప్పుడు ఫార్టీ ఎయిట్ ఫైవ్ ఫార్టీ దగ్గర ఉంది. కాకపోతే ఇప్పుడు immediate support forty eight thousand five hundred. In case forty eight five hundred break అయితే మాత్రం forty seven one twenty five వరకు కూడా రావచ్చు. ఇది ఫార్టీ ఎయిట్ థౌసండ్ దగ్గర కొంత సపోర్ట్ ఉంటుంది. అది బ్రేక్ అయితే మాత్రం షార్ప్ ఫాల్ ఉండొచ్చు. ఆ లెవెల్స్ చూసుకొని మనం దీంట్లో ఒక నెగిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక హైయర్ మూమెంటం వెళ్ళాలంటే మన కీ లెవెల్ని బ్రేక్ చేయాలి. ఫిఫ్టీ థౌసండ్ ఎయిట్ జీరో మన కీ లెవెల్. సో దీన్ని బ్రేక్ చేస్తేనే మనం హైయర్ లెవెల్కి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ అప్పటి వరకు కూడా సెల్ ఆన్ ర్యాలీలోనే ఉండొచ్చు. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు మనం తీసుకునే స్టాక్స్ ఫ్యూచర్ స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీని బట్టి తీసుకుందాం. ఒకసారి స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూసి అందులో నుంచే రెండు స్టాక్స్ సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూస్తే లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ ఎయిటీ త్రీ ఉన్నాయి, షార్ట్స్ బిల్డ్ అవుతున్నాయి ఫార్టీ సెవెన్ ఉన్నాయి. లాస్ట్ ట్రేడింగ్ డే డేటా ఇది. షార్ట్ కవరింగ్లో ఫిఫ్టీ నైన్, లాంగ్ అన్వైండింగ్లో థర్టీ ఫైవ్ స్టాక్స్ కనపడుతున్నాయి. ఇక్కడ షార్ట్సే ఎక్కువగా బిల్డ్ అవుతున్నట్టు forty seven, longs eighty three ఉన్నాయి. సో లాంగ్స్లో నుంచి మనం ఒక రెండు స్టాక్స్ తీసుకుందాం. ఇందులో HUDCO బాగానే ఉంది, అరౌండ్ ఫోర్ పర్సెంట్ ప్రైస్ పెరిగింది, దాంతోపాటు four point six percent open interest పెరిగింది. ఆ తర్వాత సిఈఎస్సి కూడా ప్రైస్ వన్ పర్సెంట్ పెరిగింది, తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ మనకి ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగింది. LTTS ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ప్రైస్ పెరిగింది. సో మనం LTTS అండ్ HUDCO ఈ రెండు స్టాక్స్ కి మనం technical levels daily candle stick chart అది ఎగ్జాక్ట్లీ మనకి ఒక సప్లై దగ్గర ఇది స్టాక్ లాస్ట్ ట్రేడింగ్ డే రోజు కొంచెం సప్లై దగ్గర రెసిస్టెన్స్ ఫేస్ చేసింది హైయర్ లెవెల్లో.
T S L T
So five three seven three దగ్గర క్లోజ్ అయింది. సో దీంట్లో చిన్న పుల్ బ్యాక్ రావచ్చు, ఆ పుల్ బ్యాక్ వస్తే మనకి ఎంట్రీ పాయింట్ లాగా తీసుకునే అవకాశం ఉంది. సో కాకపోతే ఓవరాల్గా ట్రెండ్ కొంచెం పాజిటివ్ ట్రెండ్లో ట్రేడ్ అవుతా ఉంది ఈ స్టాక్. సో ఇక్కడ మనకి five thousand five hundred first resistance లాగా ఉంటుంది. వన్స్ ఇది బ్రేక్ చేస్తే మాత్రం నెక్స్ట్ స్వింగ్ హై వరకు వెళ్ళొచ్చు ఫైవ్ థౌసండ్ సెవెన్ సిక్స్టీ. దీంట్లో ఒక ఆపర్చునిటీ కోసం మనం కొంచెం వెయిట్ చేయొచ్చు, maybe one or two days wait చేసినా కానీ కొంత పుల్ బ్యాక్ ఇస్తే లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ కన్నా కిందకు వస్తే వీక్నెస్ రావచ్చు స్టాక్లో. ఎప్పుడైతే మనం ఏదైతే వీక్నెస్ లెవెల్ ఉంటుందో ఆ లెవెల్ సపోర్ట్ లెవెల్, ఈ సపోర్ట్ లెవెల్ని బ్రేక్ చేస్తే ఫర్దర్గా వీక్ కావచ్చు కాబట్టి ఈ సపోర్ట్ లెవెల్ని మన స్టాప్ లాస్ లాగా పెట్టుకోవచ్చు. హైయర్ లెవెల్లో మాత్రం ప్రాఫిట్ బుకింగ్ కోసం మనం వెయిట్ చేయొచ్చు around five thousand seven hundred కోసం. అయితే ఈ టెక్నికల్ లెవెల్స్ ఎలా వస్తాయి, టెక్నికల్ లెవెల్స్ని మనం ఎట్లా ప్లాన్ చేసుకుంటాం, టెక్నికల్గా trading ఎలా చేస్తాం. సో మన దగ్గర ఒక స్టాక్ ఉంటే లాంగ్ టర్మ్ స్టాక్ ఉన్నా కానీ ఏ టైంలో మనం ఎగ్జిట్ కావాలి, ఇలాంటివన్నీ నేర్చుకోవటానికి హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ వచ్చి ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. నెక్స్ట్ స్టాక్ HUDCO.
వచ్చి HUDCO.
HUDCO లో కూడా ఒక పాజిటివ్ మూమెంటం కనపడుతుంది, కొంచెం హైయర్ లెవెల్కు వెళ్ళొచ్చు ఈ స్టాక్. అయితే ఇక్కడ ఒక చిన్న హర్డిల్ ఉంది టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ దగ్గర. వన్స్ ఇది బ్రేక్ చేస్తేనే మనం దీంట్లో ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు, లేదా చిన్న పుల్ బ్యాక్ ఇచ్చినా కానీ దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే two twenty six or two thirty level, ఇప్పుడు టూ థర్టీ ఫోర్ దగ్గర ఉంది. ఇది కొంచెం మనకి స్ట్రాంగ్గా సపోర్ట్ పాయింట్స్. ఒకటి పివోట్ లెవెల్ ఉంది, దాంతోపాటుగా ఫిఫ్టీ డిఎంఏ కూడా అక్కడే ఉంది. సో మనకి అది ఒక ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. Two thirty or two twenty five levels ఇది మనకి స్ట్రాంగ్ బయింగ్ లెవెల్స్ అనుకోవచ్చు మనం. సో కానీ దీంట్లో ఒకటి ఏంటంటే మనకి టూ హండ్రెడ్ అండ్ టెన్ కన్నా కిందకు వెళ్తే వీక్నెస్ రావచ్చు, అది మన స్టాప్ లాస్ లాగా పెట్టుకోవాలి. ఇక్కడ మనకి రెండు స్వింగ్ హైస్ ఉన్నాయి హైయర్ లెవెల్లో, ఒకటి టూ ఫిఫ్టీ, దానికన్నా పైన Two sixty. So ఇది కొంత ప్రాఫిట్ బుకింగ్ లాగా రావచ్చు ఈ ఏరియాస్లో షార్ట్ టర్మ్ trading చేసేటప్పుడు. సో దేంట్లో కొంచెం లాంగ్ టర్మ్ విజన్ ఉంటే మాత్రం టూ సిక్స్టీని బ్రేక్ చేస్తే ఫర్దర్గా హైయర్ లెవెల్కి వెళ్ళొచ్చు. కాబట్టి లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని దీంట్లో short term or long term ఎలాంటి ట్రేడ్ అయినా తీసుకోవచ్చు. అదే ఏ ట్రేడ్ తీసుకున్నా కానీ తప్పకుండా స్టాప్ లాస్ పెట్టుకొని ట్రేడ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video. అదేవిధంగా షార్ట్స్ ఎక్కడ, లాంగ్స్ ఎక్కడ, ఇట్లాంటివన్నీ ఇవన్నీ మీరు నేర్చుకోవచ్చు. మేము హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ చాలా రోజుల నుంచి కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికి చాలా బ్యాచెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ బ్యాచ్ వచ్చి ఫిబ్రవరి ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, తప్పకుండా క్లాసెస్లో జాయిన్ కండి. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం. నెక్స్ట్ స్టాక్ వచ్చి Bharat forge.
Please like, subscribe and share our videos.